నమస్కారం. నేను రెండో వార్డు అభ్యర్థిని బీఆర్ఎస్ నుంచి. నా పేరు జోగుల ఎబ్నేజర్. రాజకీయ భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని టీఆర్ఎస్ పార్టీ కోసం కార్యకర్తగా చాలా కష్టపడ్డాను. మున్సిపల్ ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీ నుండి కౌన్సిలర్గా పోటీ చేసేందుకు ఎప్పటి నుండో కృషి చేస్తున్నాను. అయితే నాకు బీఫామ్ ఇచ్చే కన్నా ముందే చాలా మానసికంగా వేధించి చివరి సమయంలో బీఫామ్ ఇవ్వడం జరిగింది. బీఫామ్ ఇచ్చినా నాకు పార్టీ నుండి ఎలాంటి సపోర్ట్ దొరకపోవడం, 3-4 రోజులుగా బీజేపీ పార్టీకి ఓటు వేయాలంటూ నియోజకవర్గ పెద్దలు, నాయకులు నా వార్డు సభ్యులకు ఫోన్ల ద్వారా ఇంటికి వచ్చి చెప్పడం నాకు చాలా బాధ అనిపించింది. పార్టీ కోసం కష్టపడ్డ నాలాంటి వాళ్లకు రోహిత్ అన్న కానీ సంపత్ సార్ కానీ ఇలా మోసం చేస్తారని, ఇబ్బంది పెడతారని లేనప్పుడు ఊహించలేదు. నాలాంటి వాళ్ళు టీఆర్ఎస్ పార్టీలో మోసపోతూనే ఉన్నారు. మాలాంటి వ్యక్తులకు బీఫామ్ ఇచ్చి బీజేపీకి ఓటు వేయమని చెప్పడం నాకు చాలా బాధాకరం. అందుకే టీఆర్ఎస్ సభ్యత్వానికి రాజీనామా చేయాలని నిర్ణయించుకున్నాను. కేవలం నాకు వ్యతిరేకంగా బీజేపీకి ఓటు వేయాలని టీఆర్ఎస్ పార్టీ పెద్దలు చేస్తున్న నాటకానికి తీవ్ర మనస్తాపం చెంది ఈ నిర్ణయం తీసుకున్నాను. దయచేసి నా మిత్రులు, వార్డు సభ్యులు భవిష్యత్తులో కూడా నాతోనే ఉంటారని భావిస్తూ అందరికీ నమస్కారం.